హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు మరొక మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. కంబాలపాలెం అనే గ్రామంలో సూర్యారావు, కృష్ణవేణమ్మ అనే దంపతులు ఉన్నారు. వారికి నలుగురు బిడ్డలు, వారితో పాటు వారి తల్లిదండ్రులు కూడా ఉంటారు. సూర్యారావు ఒక వ్యాపారం చేస్తూ ఉంటాడు. పత్తి దూది వ్యాపారం చేస్తూ అనేక షాపులకి కూడా సప్లై చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా బెడ్స్ తయారు చేపించి ఆ చిన్న కంపెనీని నడుపుతూ అనేక మందికి పని ఇచ్చి చాలా ఎప్పుడూ కూడా బిజీ బిజీగానే ఉంటాడు. అంతేకాకుండా ఈయనకి కొంచెం భూమి కూడా ఉంది, పొలము కూడా ఉంది. ఆ పొలంలోని ప్రత్తి పంటని, అలాగే కూరగాయలైతే బెండకాయలు పంటను పండిస్తూ ఉంటాడనమాట. అయితే పంటను పండిస్తూ ఎప్పుడూ బిజీగానే ఉంటాడు. ఆ బిజీలో మరి భార్యకి ఒక నిమిషం కూడా రెస్ట్ లేకుండా ప్రతి పని కూడా చెప్తూ ఉంటాడు. అయితే ఇంట్లో వంట పని, ఇంటి పని చేసుకుని నలుగురు బిడ్డలకి క్యారేజీలు పెట్టి మరలా వాళ్ళని చదివించుకుని, అంతేకాకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి అత్తమామలు కూడా చాలా కేరింగ్గా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా మరి ఇంటి దగ్గర ఒక చిన్న మరి షాప్ పెడతాడు. ఆ షాపులో బాధ్యతలన్నీ కూడా నువ్వే చూసుకోవాలి అని చెప్తాడు. ఎప్పుడో తెల్లవారుజామున 3 గంటలకు లేచి మరి చకచకా పనులన్నీ చేసుకుని కృష్ణవేణమ్మ అన్నీ చక్కబెట్టుకుంటుంది. అందులో అత్తగారైతే మాత్రం అసలు అస్తమాను కూడా సాధించేటటువంటి మాటలు సాధిస్తూ ఉంటుంది. ఈ బట్టలు తీసి వాషింగ్ మిషన్లో వేసినవి తెలుపు రావట్లేదు, నువ్వు కాలువ దగ్గరికి వెళ్ళి ఇట్ని వాష్ చేసుకురమ్మని చెప్పి ఆర్డర్ వేస్తుంది. మామగారు అయితే చాలా మంచివారు. నువ్వు ఆడదానివే కదా, ఎందుకు అమ్మాయిని అంత ఇబ్బంది పెడుతున్నావు, నువ్వు కావాలని పెడుతున్నావు అని మరి ఎప్పటికప్పుడు ఖండిస్తూ ఉంటాడు. అయినా కూడా కృష్ణవేణమ్మ ఏమీ కూడా పట్టించుకోదు. తన అత్తగారి మాటలు ఏం చెప్తే అది చేస్తూ ముందుకు సాగిపోతూ ఉంటుంది. అయితే ఒకరోజు వ్యాపార బాధ్యతల నిమిత్తము మరి పట్నం వెళ్ళవలసి వస్తుంది సూర్యారావు. పట్నం వెళుతూ వెళుతూ అంటాడు, కృష్ణవేణి, ఈ బాధ్యతలన్నీ నీకు అప్పగిస్తున్నాను, ఏవి సరిగ్గా చేయకపోయినా నేను ఊరుకోను అని చెప్పి వెళతాడు. సరేనని వెళ్ళేటప్పటికి ఏమవుతుంది అంటే మరి ఆయన సూర్యారావు పట్నం వెళ్తాడు. ఇంతలో ఈ మామగారికి కొంత అనారోగ్యం చేస్తుంది. చేసిన వెంటనే ఆ ఊరికి దగ్గరలో ఉన్నటువంటి మరి కృష్ణవేణమ్మ అన్నగారిని కబురు పెట్టి వాళ్ళ నాన్నగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళి మరి చూపించి అక్కడ మందులు అవి తీసుకుని వచ్చి మరలా పనులు చేసుకుని పనుల్లో బిజీ బిజీ అయిపోతుందే తప్ప ఎప్పుడూ కూడా తన ఆరోగ్యం తను పట్టించుకోదు. తను తిన్నదా ఉన్నదా అన్న విషయం కూడా ఆ ఇంట్లో అంతమంది ఉన్నా కూడా ఎవరూ పట్టించుకోరు. తనకి తాళి కట్టినటువంటి ఆ భర్త కూడా పట్టించుకోడు. ఇలా ఉంటుండగా వ్యాపార బాధ్యతలతో పాటు ఇంటి బాధ్యతలు కూడా ఎక్కువైపోయినటువంటి కృష్ణవేణమ్మ క్రమేపీ శరీరంలో ఒక బలహీనతలాగా వస్తూ ఉంటుంది. మరి నీరసం వస్తూ ఉంటుంది. అయినా కూడా దాన్ని లెక్కలు చేయకుండా పక్కన పెట్టేసి మరి ఆ ముసలి వాళ్ళకి ఎంతో పరిచర్య చేస్తుంది. అయినప్పటికీ కూడా అత్తగారి మాటలు ఎంతో కటువుగా కఠినంగా ఉన్నా కూడా పట్టించుకోకుండా చేస్తుంది. అయితే ఒకరోజు మరి పట్నం వెళ్ళేటప్పుడే ముందు చెప్తాడు, పొలం పనులు కూడా చూసుకుని బెండ మొక్కలకి నీళ్ళు అయ్యి పెట్టించాలి నువ్వు, మరి బెండ మొక్కలకి నీళ్లు ఎండిపోతాయి, లేకపోతే నువ్వు పొలం వెళ్ళకపోతే నేను ఊరుకోనని ఆర్డర్ వేసి వెళ్తాడు. అయితే బెండ మొక్కలకు కూడా గబగబా అన్నం పెడుతుంది పిల్లలకి. అన్నం పెట్టి తినమని బెండమ్మ పొలం పరిగెట్టి అక్కడ బలం నీళ్ళన్నీ సమృద్ధిగా పెట్టి మరలా తిరిగి వస్తుంది. ఇలా చాలా కాలం అలాగే గడుస్తుంది. కానీ కృష్ణవేణమ్మని ఎవ్వరూ గుర్తించరు ఆ ఇంటిలో. తన్ని ఒక బానిసలాగా, ఒక పని మనిషిలాగే తప్ప తన బాగోగుల్ని కానీ, తన ఆరోగ్యాన్ని కానీ, తన మంచి చెడ్డల్ని కానీ ఎవ్వరూ కూడా పట్టించుకోరు. అయితే ఇది ఇలా ఉంటుండగా పట్నం నుంచి మరి సూర్యారావు వస్తాడు. ఆ సూర్యారావు వచ్చిన తర్వాత మరి వాళ్ళ అమ్మా నాన్నతో కూర్చొని మాట్లాడతాడు. ఈ సంవత్సరం ప్రత్తి పంటలో చాలా లాభాలు వచ్చాయి మనకి, అంతేకాదు వ్యాపారంలో కూడా చాలా బాగున్నాయి, ఇవన్నీ కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. కొంత డబ్బు మరలా పెట్టుబడిగా పెట్టి కొంత డబ్బు నేను బ్యాంకులో సేవ్ చేస్తున్నాను అని చెప్పినప్పుడు వెంటనే కొడుక్కి మరి కోడల మీద చాలా చాడీలు చెప్తుంది. నువ్వు వెళ్ళాక సరిగ్గా మమ్మల్ని పట్టించుకోలేదురా, ఆ ఇంటి పని వంట పని కూడా సరిగ్గా చెయ్యట్లేదు నీ పెళ్ళాము అని చెప్తుంటే వెంటనే మామగారు అందిపిచ్చుకునే మాట, ఎందుకలా మాట్లాడుతున్నావు, నీది నోరేనా, ఎంతో కేరింగ్ తీసుకుందిరా కోడలు, నువ్వు వెళ్ళిన తర్వాత నీ పని తన పని అంతా భుజాన్ని వేసుకుని ఎంతో చక్కగా చూసింది. నువ్వు వెళ్ళిన వెంటనే జబ్బు పడి పడిపోతే నేను వాళ్ళ అన్నయ్య కబురు పెట్టి పట్నం హాస్పిటల్ తీసుకెళ్ళి మందులు తీసుకొచ్చి టయానికి నాకు రాగిజావ కాసిచ్చి మరి చక్కగా ఆహారం కూడా మరి అందించి నన్ను ఒక మనిషిని చేసింది. ఇంకా మీ అమ్మ సంగతి అంటావా, ఎంత చేసినా కూడా దానికి విలువ ఉండదు, దాని నోరు కూడా సరైనది కాదురా అని చెప్పి మరి కొడుక్కి చెప్తాడు. సర్లే నాన్న, అమ్మ మాటలు పక్కన పెట్టలే కానీ నేను మళ్ళా పొలం వెళ్తున్నాను, పనుంది అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంటి పనంతా చేసుకుని పిల్లల క్యారేజీలు ఆలస్యం అయిపోవడంతో పిల్లల్ని ముందు పంపించేసి మరి వెనకాల క్యారేజీలు తీసుకుని ఆ కృష్ణవేణమ్మ వెళ్ళి వచ్చే దారిలో ఏమవుతుంది అంటే కళ్ళు తిరిగి తన శరీరం సహకరించక రోడ్డు మీద పడిపోతుంది. రోడ్డు మీద పడిపోతున్నప్పుడు మరి వెంటనే తన పుట్టింటి దగ్గర నుంచి మరి వాళ్ళ అన్నయ్య ఇంటి పక్క వాళ్ళు వెళుతూ ఉంటారు ఆ రోడ్డు మీద. వెంటనే గబగబా మరి ఆ పుట్టింటి వాళ్ళకి కబురు పెట్టి మరి గబగబా వాళ్ళు వచ్చిన తర్వాత అన్నయ్య, వదిన గారు, మరి తల్లి కూడా ఉంటుంది కృష్ణవేణమ్మకి, వీళ్ళందరూ వచ్చిన తర్వాత గబగబా కారులో తీసుకుని హాస్పిటల్కి జాయిన్ చేస్తే ఈమె చాలా నీరసంగా ఉంది, బాగా స్ట్రైన్ అయిపోతుంది, శ్రమ ఎక్కువైపోతుంది, ఈమెకి శరీరానికి కానీ విశ్రాంతి అనేది లేదు, కాబట్టి చాలా విశ్రాంతి కావాలి, లేకపోతే మనిషి చాలా నీరసించిపోతుంది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి డాక్టర్ అమ్మ చెప్పుద్ది. అయితే ఒక 5 రోజులు హాస్పిటల్లో ఉంచి మరి 5 రోజులు అయిన తర్వాత ఇంటికి తీసుకువెళదారనుకునేటప్పటికీ ఈ విషయం సూర్యారావుకి తెలియజేస్తారు కృష్ణవేణమ్మ వాళ్ళ అన్నయ్య. తెలియజేసినప్పుడు మరి హాస్పిటల్కి వస్తాడు, చూసి మరలా ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత 5 రోజుల తర్వాత మరి పంపిస్తాను అని చెప్తున్నారు అని చెప్పి అక్కడ ఏమీ మాట్లాడకూడదని కృష్ణవేణమ్మ వాళ్ళ అన్నయ్య ఏమీ మాట్లాడాడు. అప్పుడు 5 రోజులైన తర్వాత మరి మా ఇంటికి తీసుకెళ్తాను బావా, నువ్వెంతో మంచోడువు, పద్ధతైన వాడువు, ఎన్నో విలువలు కలిగి ఉండి జీవిస్తావు అనుకున్నాను తప్ప బానిసలా చేసి నాకు నా యొక్క చెల్లెల్ని పని చేయించుకుంటున్నావే కానీ మంచి చెడ్డ తన ఆరోగ్యము ఏమీ పట్టించుకోకుండా మీ ఇంటికి ఒక పని మనిషి దొరికింది, ఆ పని మనిషి సరిగ్గా చెయ్యాలి అని అందరూ నా చెల్లెల మీద ఆర్డర్లు వేసేవాళ్లే తప్ప ఎవరు కూడా ప్రేమగా తిన్నావా అమ్మా, నీ ఆరోగ్యం ఎలా ఉంది, కొన్ని మంచినీళ్ళు తాగావా అన్న దిక్కు లేకుండా పోయింది ఆ ఇంట్లోనూ. ఇదేనా నువ్వు చేసే పద్ధతి, ఇంతేనా నీ పద్ధతి, మార్చుకో అని చెప్పేసి చాలా సీరియస్గా మాట్లాడి సూర్యారావుని మరి కృష్ణవేణమ్మ అన్నగారు తన పుట్టింటికి తీసుకుని వెళ్ళిపోతారు. విశ్రాంతి తీసుకోవాలి నా చెల్లెలు బాగానే, లేదంటే తనను మేము పోగొట్టుకున్న వాళ్ళం అవుతాము అని చెప్పేసి వెంటనే తనని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయి వదిన గారు, అన్నగారు, తల్లి కూడా ఎన్నో సేవలు చేసి తన్ని నెల రోజుల పాటు వాళ్ళ ఇంట్లోనే ఉంచుకుని మంచి ఆహారము పెట్టి మరి ఎన్నో యొక్క పరిచర్యలు చేసి తన మరలా మామూలు మనిషిని చేసి బలంగా ఉంచుతారు. ఈలోపు ఇక్కడ సూర్యారావు తన అమ్మ, నాన్న, నలుగురు పిల్లలు, పొలము, వ్యాపారము, ఈ బాధ్యతలన్నీ తన నెత్తి మీద పడినాయి. ఇలా ఒంట్లో బాగాలేదమ్మా కృష్ణవేణికి, వాళ్ళ అన్నయ్య తీసుకెళ్ళిపోయారు, అటు నెల రోజులు రెస్ట్ అంటే అత్తగారు అంటది, నెల రోజులా ఇంటి పని ఎవరు చేస్తారా, వంట పని ఎవరు చేస్తారు, అమ్మో నేను అస్సలే చేయలేను, నేను అస్సలే చేయలేను అని చెప్పి అంటుంది. నువ్వు చెయ్యకపోతే నోటికి తాళం వేసుకుని కూర్చో అమ్మా, నేను చేసుకుని వెళ్తాను అన్నీని అని చెప్పి ఆ నెల రోజులు నలిగిపోయి నలిగిపోయి పిల్లలతోనూ మరి ఆ యొక్క వృద్ధ తల్లిదండ్రులతోనూ పొలం పనులు, వ్యాపార బాధ్యతలు ఇవన్నీ భుజాన్ని వేసుకుని నెల రోజులకి తన భార్య విలువేంటో తెలిసొచ్చింది కృష్ణారావుకి. ఎంతో తప్పు చేశాను నేను కృష్ణవేణి, నీ పట్ల నేను చాలా తప్పు చేశాను, ఒక పశువులాగా చూశాను, భార్య అంటే ఏంటో అనుకున్నాను, ఒక బానిసలాగా చూశాను తప్ప మనిషిలా నిన్నెప్పుడూ చూడలేదనుకుని మనసులోనే చాలా పశ్చాత్తాపడతాడు. పశ్చాత్తాపడిన తర్వాత అప్పుడు నెల రోజులు అయిపోయింది. సరే ఇంటికి తీసుకెళ్తానని వెళ్ళినప్పుడు మరి భార్య రెండు చేతులు పట్టుకుని క్షమాపణ కోరుతాడు. ఎంత కష్టమైన పని నువ్వు భుజాన్ని వేసుకుని వివాహమైన దగ్గర నుంచి చేస్తున్నావు, ఒక్క మాట కూడా మారు మాట్లాడకుండా. నీలో సగము భర్త అంటే నేను అయినప్పటికీ కూడా నీ కష్టాన్ని నేను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు, నీ సంతోషాన్ని కూడా కోరుకోలేదు. నిన్ను ఒక బానిసలా చూసిన నన్ను క్షమించు కృష్ణవేణి. ఇక మీదట నిన్ను ఒక దేవతలా చూసుకుంటాను, నేను నా ఇంటి దేవతలా చూసుకుంటాను. నీకు ఏ లోటు నేను రానివ్వను. పనికి కూడా మా అమ్మ మాటలు ఏమీ పట్టించుకోవద్దు. పనికి కూడా ఒక పనమ్మాయిని పెడతాను నేను. పని చేసుకుంటూ నువ్వు రెస్ట్గా ఉండు, ఎక్కువ బాధ్యతలు తీసుకోకు. పిల్లల పని నీ పని మాత్రమే నువ్వు చూసుకో. మా అమ్మ నాన్న చేయడానికి మరి ఒక పనమ్మాయిని పెడతాను. వారి బాధ్యతలు అన్నీ కూడా సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటారు. నీ ఆరోగ్యం కూడా బాగుంటేనే కుటుంబం అంతా బాగుంటుంది. ఒక్క నెల రోజులు నువ్వు మూలను పడేటప్పటికి మా ఇల్లంతా చీకటైపోయింది, పిల్లల జీవితం చీకటైపోయింది. పిల్లల్ని చదివించుకుంటూ నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో, వ్యాపార బాధ్యతలన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి ఎంతో పశ్చాత్తాపడి భర్త తన భార్యని క్షమాపణ కోరినప్పుడు, అవేం మాటలండి, మన పనే కదండి, నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదనే బాధ ఎప్పుడూ పడలేదు. శక్తికి మించి నేను పనిచేశాను, శక్తి వంచన లేకుండా చేశాను. కానీ నా శరీరంలో బలహీనత కలుగుతుందన్న విషయం తెలిసి కూడా దాన్ని అశ్రద్ధ చేశాను. అందుకే ఇంతవరకు తెచ్చుకున్నాను. సరే, మీరు నన్ను అర్థం చేసుకుని ఉన్నారు, అదే నాకు సరిపోతుందండి అని భార్య చాలా సంతోషించి ఆ రోజు నుంచి కూడా చాలా చక్కగా చూసుకునేవాడు సూర్యారావు. వ్యాపార బాధ్యతలు తను చూసుకుంటూ మరి ఇంట్లో మరి పని విషయంలో కూడా సగం పని చేయడానికి పని మనిషిని పెట్టి, ఆ తల్లిదండ్రులకి మరి సేవ చేయడానికి కూడా పని అమ్మాయిని పెట్టి, పిల్లల చదువు అంతా కూడా కృష్ణవేణి చూసుకుంటూ ఆ కుటుంబం ముందుకు సాగిపోతూ ఉంది. భార్యని బానిసలా చూడకూడదు అని ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ప్రేమగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని చక్కగా మరి సూర్యారావు చెప్తూ ఉండేవాడు. అంతేకాకుండా అనేక మందికి ఆ రోజు నుంచి కూడా ఆదర్శవంతమైనటువంటి జీవితము జీవించటానికి సిద్ధపడ్డారు. ఇది చూసినటువంటి ఆ పుట్టింటి వారు కూడా చాలా సంతోషించారు. ఇన్నాళ్ళకి నా అల్లుడు మారి మంచిగా చూసుకుంటున్నాడు నా కూతుర్ని, నా కూతుర్ని అర్థం చేసుకుని కష్ట సుఖాల్ని చక్కగా పంచుకుంటున్నాడు అని చెప్పి వారు కూడా చాలా సంతోషపడటమే కాకుండా ఆ ఊరిలో కూడా మంచి పేరుని తెచ్చుకున్నారు భార్యాభర్తలు బిడ్డలందరితో కలిసి.
ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి మీరు కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Kadali vlogs, motivational words, inspiring stories, success tips, జీవిత సత్యాలు, moral values and moral stories, మరెన్నో మంచి విషయాలు చెప్తూ మీ ముందుకి వస్తూ ఉన్నానండి. తప్పకుండా నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఇలానే ఆదరిస్తే కనుక నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకి వస్తాను. Thank you for watching. Subscribe చేసుకోవడం, లైక్ చేయడం మర్చిపోవద్దండి.